తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత 2014లో జూబ్లి హిల్స్ మొదటి ఎన్నికలో టీడీపీ నుంచి పోటీ చేసిన మాగంటి గోపీనాథ్ విజయ దుందుభి మోగించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. అనంతరం 2018లో టీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. 2023లోనూ బీఆర్ఎస్ నుంచి మళ్లీ మాగంటి గోపీనాథ్ గెలిచారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన మాజీ క్రికెటర్ మహమ్మద్ అజరుద్దీన్ను సునాయాసంగా ఓడించారు. కానీ 2025 జూన్ 8న గోపీనాథ్ మరణంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. జూబ్లి హిల్స్ అసెంబ్లీ ఎన్నిక నవంబర్ 11న జరగనుండగా ఫలితాలు నవంబర్ 14న వెలువడనున్నాయి. మొత్తం 3.99 లక్షల మంది ఓటర్లు ఈ ఎన్నికలో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వీరిలో 2.07 లక్షల మంది పురుషులు కాగా 1.91 లక్షల మంది మహిళలు, 25 మంది ట్రాన్స్జెండర్స్ ఉండగా 18 మంది సర్వీస్ ఓటర్లు ఉన్నారు. 407 పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు ఓటు వేయనున్నారు. ఈ ఉప ఎన్నిక కోసం మొదటిసారిగా కలర్ బ్యాలెట్ పేపర్లు వినియోగిస్తున్నారు. కాగా ఈ ఎన్నికలో మొత్తం 58 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి ప్రధానంగా బరిలో ఉన్నారు. మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. కాంగ్రెస్ నుంచి బరిలో ఉన్న నవీన్ యాదవ్కు స్థానికతతో పాటు రాష్ట్రంలో అధికార పార్టీ చేసిన సంక్షేమ పథకాలు కలిసి వచ్చే అంశాలుగా ఉన్నాయి. ఇక బీజేపీ అభ్యర్థి అయిన లంకల దీపక్ రెడ్డి గతంలో ఇక్కడి నుంచే పోటీ చేశారు. నియోజకవర్గ ప్రజలకు పరిచయం ఉన్న వ్యక్తి. మోదీ చరిష్మా కూడా కలిసి వస్తోందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. మిగిలిన వారిలో 26 మంది చిన్న పార్టీల నుంచి, 29 మంది స్వతంత్రులు ఉన్నారు. కాగా ఈ ఎన్నిక 2026 జీహెచ్ఎంసీ ఎన్నికలకు ముందుగా పార్టీల బలాబలాలు స్పష్టమయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఎన్నిక కోసం ఫ్రీ, ఫెయిర్ పోల్స్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లను కేంద్ర ఎన్నికల సంఘం చేసింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో జాగ్రత్తలు తీసుకుంటోంది. ముగ్గురు అబ్జర్వర్లు పర్యవేక్షిస్తున్నారు. అక్టోబర్ 27న పారామిలిటరీ బలగాలు నగరానికి చేరుకుంటాయి. ఎన్నికను సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కేవలం ఒక అసెంబ్లీ నియోజకవర్గం కాదు, తెలంగాణ రాజకీయాల్లో మలుపు తిప్పే ముఖ్య ఘట్టం. నవంబర్ 14న ఓటర్లు ఎవరికి పట్టం కట్టనున్నారో తెలియనుంది. ఈ ఎన్నిక ఫలితం పార్టీల పట్టు, ప్రజల విశ్వాసాన్ని పరీక్షిస్తుంది.